Hello friends, ఈరోజు వీడియోలో ఆలు samosa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆలు samosa ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. బయట తినాలంటే అసలు ఆయిల్ బాగోదు, టేస్ట్ బాగోదు అని చెప్పి చాలామంది తినడానికి భయపడుతుంటారు. ఇంట్లోనే హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా కావాల్సినంత మైదా పిండి తీసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాము తీసుకొని ఇలా చేత్తో బాగా నలిపి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే హెల్త్కి మంచిది. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండంతా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీకి సాఫ్ట్గా కలిపినట్టు కాకుండా ఇలా టైట్గా ఉండాలి, లేదంటే సమోసాలు ఒత్తేటప్పుడు చినిగిపోతాయి. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇంకా కావలసినంత ఆలు తీసుకొని ఇలా ఉడికించి పైన తొక్కం పూర్తిగా తీసేసి ఇలా చేత్తో కాకుండా గ్లాస్తో ఒత్తుకుంటే ఉండలు ఉండలుగా బాగుంటుంది తినేటప్పుడు. చేత్తో ఒత్తు ఒత్తుకుంటే నైస్గా అయిపోతుంది, తినేటప్పుడు టేస్ట్ ఉండదు. ఇలా అంతా ఒత్తుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక ప్లేట్లో తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్లు ఏమి వేయకుండా. ఇంకా కడాయిలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి మసాలా వేసుకోవాలి. ఇంకా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ ఆలు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని అడుగంటకుండా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఈ సాల్ట్ ఈ పసుపు అంతా బాగా కలిసిపోతుంది, అలాగే పసుపులో పచ్చి వాసన పోతుంది. ఇంకా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇది మరీ ఎక్కువగా లూజ్గా ఉన్నా కానీ మనం లోపల స్టఫింగ్ పెట్టేటప్పుడు చినిగిపోయి మసాలా అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ మాత్రం గట్టిగా ఉండాలి. ఇంకా ఫ్యాన్ కింద పెట్టుకొని పూర్తిగా ఒక పది నిమిషాలు చల్లార్చుకోవాలి. ఇంకా చిన్న ఉండలా తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని ఒత్తుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఒత్తుకోవాలి. ఇంకా చాకుతో మధ్యలో కట్ చేసేయాలి. ఇలా అంతా కట్ చేసుకొని కొద్దిగా నీళ్లు అప్లై చేసుకోవాలి. ఇలా నీళ్ళంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక పార్ట్ చేత్తో తీసుకొని ఇలా పొట్లంలా చుట్టేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా రెండు వేల మధ్యలో పెట్టుకొని ఈ ఆలు మసాలా లోపల పెట్టుకోవాలి. ఇదంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కవర్ చేసేయాలి. ఇంకా ఇది నెమ్మదిగా ఒత్తుకుంటే పైన లోపలంతా స్ప్రెడ్ అయిపోతుంది ఈక్వల్గా మసాలా అంతా. ఇంకా అంచులంతా మసాలా అంతా ఏం బయటికి రాకుండా నెమ్మదిగా ఒత్తుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇలాగే చేసుకోవాలి, ఇంత నీట్గా ఉంటుంది. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని, ఇది ఎక్కువ హీట్ అయినా కానీ ఆయిల్ పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. నార్మల్గా హీట్ చేసుకోవాలి ఆయిల్. ఇంకా ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. ఆయిల్ దగ్గర జాగ్రత్త, వేసిన వెంటనే కదిలించకూడదు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. వెంటనే కదిలించేస్తే విరిగిపోయి మసాలా అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మంచి రంగు వచ్చిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని పుదీనా చట్నీతో లేదా టమోటా కచ్చప్తో లేదా అలాగే తింటే చాలా చాలా బాగుంటుంది. ఈజీ స్నాక్స్, హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thanks for watching.